బ్యాంకులోని కస్టమర్ల సొత్తు స్టాక్స్లో పెట్టుబడి. ఈ ఫార్ములా మూవీలో వర్కౌట్ అయిందేమో కానీ రియల్ లైఫ్లో అప్లై చేస్తే కో అంటే కోట్లొచ్చి పడతాయని ఊహల్లో తేలిపోతే రంగు పట్టం ఖాయం. సినిమా అంటే జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్, దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని ప్రొసీడ్ అయితే చిప్పకూడ తప్పదు. అందుకు బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది.
లక్కీ భాస్కర్ మూవీలో హీరో ఓ బ్యాంకులో పనిచేస్తాడు. బ్యాంకులో ఉండే డబ్బు సొంత అవసరాలకు వాడుకొని పెద్ద మొత్తంలో సంపాదిస్తాడు. ఆ డబ్బు స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి లాభాలు ఆర్జిస్తాడు. ఆ స్కామ్ బయటపడేలోపు విదేశాలకు వెళ్లి సెటిల్ అవుతాడు. ఇంచుమించు ఇలాంటి సీనే రాజస్థాన్లో రిపీట్ అయింది. కాకపోతే మేనేజర్ ప్లాన్ బెడిసికొట్టింది. ఈమె పేరు సాక్షి గుప్తా. కోటాలోని ఐసిఐసిఐ బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్గా పనిచేస్తోంది. 41 మంది కస్టమర్లకు చెందిన 110 ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతాల నుంచి 4.58 కోట్ల రూపాయలు విత్డ్రా చేసింది. ఆ మొత్తాన్ని షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టి వాటి నుంచి భారీగా లాభాలు పొంది మళ్లీ ఆ డబ్బుని బ్యాంక్లో జమా చేయాలని లెక్కలేసుకుంది. అయితే సాక్షి గుప్తా పెట్టుబడి పెట్టిన స్టాక్లు భారీగా పడిపోవడంతో నష్టాలను మూటగట్టుకుంది. బ్యాంకు నుంచి తీసుకున్న 4.58 కోట్ల రూపాయలను తిరిగి జమా చేయలేకపోయింది. ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన ఓ వ్యక్తి ఎఫ్డి అకౌంట్ గురించి తెలుసుకునేందుకు బ్యాంకుకి వెళ్లడంతో ఈ స్కామ్ బయటపడింది. ఈ ఏడాది ఫిబ్రవరి 18న బ్యాంక్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సంచలన నిజాలు బయటకు వచ్చాయి. 2020 నుంచి 2023 వరకు సాక్షి గుప్తా ఈ మోసానికి పాల్పడింది. కస్టమర్ల మొబైల్ నంబర్లను మార్చేసి ఆ స్థానంలో తన కుటుంబ సభ్యుల ఫోన్ నంబర్లను సదరు ఎఫ్డి అకౌంట్లకు లింక్ చేసింది. అలాగే అకౌంట్ హోల్డర్లకు మోసం గురించి తెలియకుండా ఉండేందుకు ఓటీపీలు తన సిస్టమ్కు వచ్చేలా ఓ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నట్టు దర్యాప్తులో తేలింది. మొత్తం ఎపిసోడ్లో సాక్షి గుప్తా నిందితురాలని గుర్తించి ఆమె తన సోదరి వివాహంలో ఉండగా అరెస్టు చేశారు. అనంతరం జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. చీటింగ్ వ్యవహారం బయటకు రావడంతో కస్టమర్లు ఆందోళనలో మునిగిపోయారు. ఒకరి తర్వాత మరొకరు బ్యాంకుకు వెళ్లి సిబ్బందిని నిలదీశారు. ఇక లాభం లేదనుకున్న బ్యాంక్ అధికారులు ఎవరికి ఎలాంటి నష్టం జరగదని భరోసానిచ్చారు. దీంతో వాళ్లంతా ఊపిరి పీల్చుకున్నారు. ఇక దురాశకు పోయిన సాక్షి గుప్తా కటకటాలు లెక్కించాల్సిన పరిస్థితి.